సామెతల గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయంలో గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అని ఉంటుంది. గుణ గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యము. చాలు. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. జ్ఞానవంతురాలు ఇల్లు కడుతుంది. ఏ జ్ఞానము? దైవిక జ్ఞానం కలిగినటువంటి వాళ్ళే ఇల్లు కడుతుంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఈ రోజున మన కుటుంబ వ్యవస్థ నాశనం అయిపోవడానికి, భ్రష్టు పట్టడానికి కారణం ఏంటంటే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్, ఆలోచన చేసుకునే విధానంలో తప్పుడు ఆలోచనల్లోకి వెళ్ళిపోవటం వలన కుటుంబ వ్యవస్థలు పాడైపోతుంటున్నాయి. ముఖ్యంగా ఈ సెల్ ఫోన్ కాలం వచ్చిన తర్వాత మరీ భయంకరమైపోతుంది. ఈ సెల్ ఫోన్ కాలం వచ్చిన తర్వాత మరీ భయంకరమైపోతున్నాయి. మీకు ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్పనా? కొన్ని కొన్ని కుటుంబాలలో కొన్ని కొన్ని కుటుంబాలలో ఏ భార్యకి సెల్ ఉంటుంది, భర్తకి సెల్ ఉంటుంది, భార్యకి సెల్ ఉంటుంది, భర్తకి సెల్ ఉంటుంది. భార్యలకు సెల్ భార్య సెల్లులకు భర్తకు తెలీదు, భర్త సెల్లులకు భార్యకి తెలీదు. అవునా? భార్య సెల్లులకు భర్తకు తెలీదు, భర్త సెల్లులకు భార్యకి తెలీదు. ఇక అప్పుడు ఏమొస్తుంది తెలుసా? ఆహా, నాకు తెలియకుండా ఏదో సీక్రెట్ ఏదో మెయింటైన్ చేస్తున్నాడు, అందుకే నాకు తెలియకుండా లాగు పెట్టుకొని ఉన్నాడు, అందుకే నాకు తెలియకుండా లాగు పెట్టుకొని ఉంది. వస్తే రావు ఈ ఆలోచన, వస్తే రావా, వస్తే రావా? ప్రియ దేవుని బిడ్డలారా, ప్రస్తుత దినాల్లో ఇటువంటి భయంకరమైనటువంటి టార్చర్లు ఎక్కువైపోయాయి. ఎందుకు అంటే పరస్పర అవగాహన లేకపోవటం వల్ల కుటుంబ వ్యవస్థ పాడైపోవడానికి ప్రధాన కారణాలు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో చూడండి, భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి ఒక నమ్మకం లేనటువంటి అనుభవాలు మనం నడిపించబడుతున్నాం. నమ్మకం లేని అనుభవాలు మనం నడిపించబడుతున్నప్పుడు మన భారం అంతా కూడా సిప్పోరా ఏం చేస్తుంది తెలుసా? తన పిల్లల భారాన్ని, తన భర్త భారాన్ని అంతా కూడా దేవునికి అప్పగించి తను మాత్రం మౌనంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. నా యజమానుడు నా దేవుని పనిలో ఉన్నాడు, నా యజమానుడు నా దేవుని పనిలో ఉన్నాడు, ఆయన పనికి నేను ఆటంకంగా ఎప్పుడు కూడా ఉండకూడదు. ఏ పరిస్థితుల్లో కూడా నా భర్త నా దగ్గరే ఉండాలి, నన్ను అంటి పెట్టుకొని ఉండాలి, నా దగ్గరే ఉండాలి, నేను చెప్పినట్టే వినాలి అని సిప్పోరా ఏనాడు కూడా ఆలోచన చేయలేదు. ఎందుకో తెలుసా? తను చేస్తున్నటువంటి పని ఏమిటో గమనించింది. ఆ పనిలో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, ఆ పనిలో ఉన్నటువంటి జీవన విధానం ఎలా ఉంటుందో ఎరిగింది. వాటన్నింటిని కూడా తెలుసుకొని జ్ఞానంగా నడిపించబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకనే సిప్పోరా పిచ్చుక అని ఎందుకు చెప్తున్నాను?